ఈరోజు ఎన్టీపీసీలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మెడికల్ టెస్టుల పేరుతో కార్మికులపై వేధింపులు జరుగుతూ ఉన్నాయి. ఐడి కార్డులో ఎన్టీపీసీ లోగో లేకపోవడం విచారకరం. వెంటనే లోగో ఏర్పాటు చేయడానికి చర్యలు చేపట్టాలి. లోగో ఏర్పాటు చేస్తామని అనేక సార్లు హామీ ఇచ్చారు. ఎన్టీపీసీలో దుర్మార్గం ఏంటంటే స్కిల్డ్ వర్కర్ల బోనస్ కూడా చెల్లించడం లేదు. ఈఎస్ఐ, పిఎఫ్ లాంటివి కార్మిక చట్టాలు అమలు కావడం లేదు. అందుకని ఈ చట్టాలన్నీ అమలు చేయడానికి చర్యలు చేపట్టాలనేసి ఎన్టీపీసీ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ CITU demand చేస్తూ ఈ ఆందోళన అనేటువంటి చేస్తూ ఉన్నాం. అందుకని ఇప్పటికైనా ఎన్టీపీసీ యాజమాన్యం స్పందించి కార్మికుల యొక్క సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టాలనేసి ఎన్టీపీసీ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ CITU demand చేస్తా ఉంది. ఎన్టీపీసీ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఎన్టీపీసీ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఈఎస్ఐ, పిఎఫ్ అమలు, బోనస్ చెల్లించాలి. ప్రతి కార్మికుడికి, ప్రతి కార్మికుడికి బోనస్ చెల్లించాలి. కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఐసీహెచ్ క్యాంటీన్లో కాంట్రాక్ట్ కార్మికులు వేరే ఆహారం, ఏదైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి వేరే ఆహారం, ఇది చాలా వివక్షతో కూడినటువంటి. కాబట్టి ఎన్టీపీసీ యాజమాన్యం ఇప్పటికైనా స్పందించి క్యాంటీన్తో సహా అన్ని రకాల సమస్యల పరిష్కారానికి ఎన్టీపీసీ యాజమాన్యం స్పందించాలనేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.